ఏంద్రా మరి, ఇలా దసరా కదా, ఏమన్నా దావత్ ప్లాన్ చేసిరా? ఏంద్రా, పండగ రోజు ఏడు ముఖం పెట్టుకుని వచ్చినావు?
ఏం చేయాలన్నా, పండుగ కానీ మందు తెచ్చుకున్నా, నా పెళ్ళాం తీసుకుపోయి మొత్తం ఒర్లే పారేసింది. ఏమన్నా అంటే రచ్చకెక్కి లొల్లి చేస్తుంది, సప్పుడేక మూసుకొని వచ్చిన.
చేతగానోని పెళ్లి ఎందుకు చేసుకున్నావురా? పెళ్ళాన్ని కంట్రోల్ చేయడం చేత కాదు, నీకు ఎందుకురా పెళ్లి? నా పెళ్ళాం మందు పాడైతే ఊపుకుంటా ఏడు ముఖం పెట్టుకుని నా దగ్గరికి వచ్చినావారా? నీ చూసి నేర్చుకోరా పెళ్ళాన్ని ఎట్లా కంట్రోల్ పెట్టుకోవాలో. రే, నేనంటే, నేనంటే ప్రీతికి ఇది తెలుసా? అట్లా అట్లా పెట్టినా నేను. ఖాళీ నేను అత్తాందంటే గడిగడ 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 అనుకు అనుకు పుడుతుంది.
సార్, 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 ఏం సార్ అది?
గడిగడ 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 అనుకు పుడుతుంది. గుబ్బలు గుయ్యి అంటే దాన్ని నా జోలికత్తే అట్లా కంట్రోల్ పెడతా దాన్ని నేను. అర్థమైందా?
అయిపోయింది, బతికి అయిపోయింది.
ఆ? బాధేనా?